నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు Mahindra X U V five hundred ఒక ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చాను. చాలా తక్కువ తిరిగిన కార్ అండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Mahindra X U V five hundred W ten variant అండి, టాప్ మోడల్. మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. అన్ని రెండు వేల పదహారులో వచ్చేటటువంటి ఉన్నాయి. ఇంకా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఐదు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ అండి. బండి టైర్లు కూడా రెండు వేల పదహారులో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే రీప్లేస్ కూడా అయితే చేయలేదు. ఇంకా bumper to bumper original vehicle అండి. W ten variant, first owner vehicle. ఒకసారి అయితే మీకు వెహికల్ డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. గ్రే కలర్ వెహికల్ అండి, W ten variant, bumper to bumper original piece అండి. మీకు క్లియర్గా చూపిస్తాను. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్ ఉందండి బండి మొత్తం. షేడ్లో కనబడుతుందా లేదో? ఓకే భయ్యా, చాబీ దేవ్. టైర్ పర్సెంటేజ్ చూసుకున్నట్టయితే ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయండి. చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను చూడండి. దీని స్క్రీన్ షాట్ పెట్టుకొని మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. బండి మాత్రం చాలా నీట్ అండ్ కండిషన్లో ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది టాప్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. రీడింగ్ చూసుకోవచ్చండి, నలభై ఐదు వేల ఐదు వందల ఎనభై కిలోమీటర్లు అండి. కంప్లీట్గా ఇది షోరూమ్ ట్రాక్ అండి, చూసుకోవచ్చు. బండి ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం కూడా అయితే ఏం లేదు. ఇది టాప్ వేరియంట్ కాబట్టి దీనికి ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఇంకా సన్ రూఫ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. చూశారు కదా, ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు, పర్ఫెక్ట్గా ఉంది.
చూసుకోవచ్చండి. బానెట్ కానీ డిక్కీ కానీ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. బానెట్ కదా భయ్యా, మొత్తం ఒరిజినల్ అండి. సీల్ ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చండి. ఇవి రెండు వేల పదహారులో వచ్చినటువంటి, ఇప్పటి వరకు కూడా రీప్లేస్ అయితే చేయలేదు, ఒరిజినల్గా ఉంది. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. బానెట్ కూడా చూసుకోవచ్చండి, ఒరిజినల్, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. యాప్రాన్ చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్, కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, ఫస్ట్ క్లాస్గా ఉంది. బంద్ భయ్యా. రైట్ సార్, వెహికల్ మొత్తం మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Mahindra X U V five hundred W ten variant two thousand sixteen model అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. రెండు వేల పదహారులో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి. నలభై ఐదు వేల కిలోమీటర్ తిరిగిందండి, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. ఈ బండి వచ్చేసి లొకేషన్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్గా ఉంది. టైర్ కండిషన్ ఒకటైతే కొద్దిగా తక్కువ ఉంది, ఇంకా అంతకు మించి అయితే ఏ ప్రాబ్లం లేదండి. బండి మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. నలభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఆ ఏడు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి. పది ఇరవై వేలు అంతకంటే ఎక్కువ అయితే లేదు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటి చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.
ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. Thank you.